Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ తిరుమల తిరుపతి దేవస్థానం నుండి రీసెంట్గా విడుదలైనటువంటి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్తో అయితే మీ ముందుకు వచ్చాను. సో friends, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్తే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నుంచి అప్రెంటిస్షిప్ నర్సెస్ కోసం అయితే వెలువడడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే persons professing Hindu religion shall only apply అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓన్లీ హిందూ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళే అప్లై చేయాలని చెప్పేసి. తర్వాత నెంబర్ ఆఫ్ ట్రైనింగ్ సీట్స్ వచ్చేసరికి మీకు టోటల్గా 100 సీట్లు అనేవి ఉన్నాయి. అది వివిధ విభాగాలకు డివైడ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి 16 జూలైన ప్రారంభమై 30 జూలైన ఎండ్ అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి 18 ఆగస్టున ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత మీకు ఇంటర్వ్యూ అనేది 20 ఆగస్టున ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ అనేది 25th August అనేది మీకు ఫైనల్ సెలక్షన్ అయితే జరగడం అయితే జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సీట్లు అనేవి కొంచెం పెరగడానికి తగ్గడానికి యాజ్ పర్ ఇన్స్టిట్యూట్ ప్రకారం అయితే జరగవచ్చు. దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ క్రైటీరియా వచ్చేసరికి కంపల్సరీగా nurse recognized midwife or equivalent with any state nursing registration కౌన్సిల్లో అయితే రిజిస్టర్ అయి ఉండాలి. మినిమం ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్స్ అనేవి BSc nursing, BSc honours, post basic BSc nursing అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఏజ్ విషయానికి వస్తే మినిమం 21 ఇయర్స్ ఏజ్ అనేది ఉండాలి. మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అయితే ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లోకి వెళ్తే మీకు రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది 40 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేది రిటన్ టెస్ట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూలో కూడా క్వాలిఫై అయిన వాళ్ళకి మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి మీకు సెలక్షన్ ప్రాసెస్ అనేది జరగడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా క్యాండిడేట్స్ ఎవరైతే దీనికి సంబంధించి అప్లై చేసుకుంటారో వారి దగ్గర ఒరిజినల్ కాపీస్ అంటే certificates like memos and registration certificate, Aadhaar card, PAN card, bank account వీటన్నింటికి సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి కలిగి ఉండాలి. అదేవిధంగా ఫీజు విషయానికి వస్తే జనరల్ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అయితేను 500గా డిక్లేర్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అయితేనేమో 350 రూపీస్గా మీకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇంకా అదేవిధంగా ఇంకో స్టైఫండ్ విషయానికి వస్తే దీనికి సంబంధించినటువంటి స్టైఫండ్ మీకు రెండు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే పర్ మంత్ వచ్చేసరికి 21,500గా styfund అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత మీకు ఈ యొక్క హాలిడేస్ విషయానికి వస్తే 30 డేస్ పర్ ఇయర్గా మీకు హాలిడేస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో friends, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే వెంటనే, ఇంకా జూలై 30వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళైనా సరే హిందూ రిలీజన్ అయి ఉంటే చాలని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. Thank you for watching this video. Thank you.